తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ టైం అస్సలు బాగలే. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసిన దుష్ప్రచారాలు ఆ కర్మ తిరిగి వాళ్ళకే అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎస్, నిజం చెప్పండి అంటే నిజం చెప్పలేక అది అబద్ధం అని చెప్పి జనాలందరికీ అర్థమవుతున్నా కానీ దాని మీద ఏదో చేయాలి అని చెప్పి ఇంకా ప్రయత్నంతో ఇంకా బురదలో కూరుకుపోతూ ఉన్నారు. అది అప్పుల విషయమైనా కానివ్వండి, అది దుష్ప్రచారం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన విపరీతంగా చేసిన దాన్ని ఏ అంశం పట్టుకున్నా కూడా చివరాఖరికి చిన్న ఎగ్జాంపుల్, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి రేవంత్ రెడ్డి గారు, నేను అడిగాను క్లోజ్డ్ రూమ్లో, చంద్రబాబు నాయుడు గారు మీరు అది ఆపాలనగానే ఆపేశారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనగానే ఇక్కడ మన ఆంధ్రా నుంచి ఇది మేము ఆపలేదు జగన్ గారు ఆపారని చెప్పి ఫస్ట్ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, సెకండ్ రోజు మళ్ళీ టర్న్ తీసుకుని అది వాళ్ళకి బూమరాంగ్ అయిపోయింది. సెకండ్ రోజు వన్ వెంటనే వాళ్ళు తీసుకున్న స్టాండ్ ఏం తెలుసా? అసలు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎందుకు, ఇరవై టీఎంసీలతో ఏం చేస్తారు వాళ్ళు తీసుకున్న స్టాండ్. ఫస్ట్ రోజే జగన్ గారు ఆపేశారు. మనం తీసుకొచ్చి వాస్తవాలు ఇది ఏం జరుగుతుందో అక్కడ మొత్తం అభివృద్ధి అంతా బయట పెడితే వాటితో ఏం ఉపయోగం అని చెప్పి ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి చంద్రబాబు నాయుడు గారు తెగింపు మాటలు. నిజంగా దీంతో తెలుగుదేశం పార్టీకి రాయలసీమ మొత్తం డిజాస్టర్ అయిపోయే పరిస్థితి వచ్చింది. అంటే రాయలసీమ ప్రాంతం ఎడారిగా మార్చడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత కుట్ర పన్నారని చెప్పి ఇక్కడ అందరికీ అర్థమవుతా ఉంది. రాయలసీమకి రాయలసీమకి చంద్రబాబు నాయుడు గారు ద్రోహం చేశారు. ఇక ఇక సంచలన నిజం ఏంటంటే జగన్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం న్యాయం చేసుకోవాలని ఎవరు ఏ ముఖ్యమంత్రి ఏం పోరాడతారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన సొంత ప్రాంతానికి కూడా నష్టం చేకూర్చేలాగా ద్రోహం చేసే విధంగా ఆయన ప్రవర్తించడం బాధగా ఉంటుంది. ఓ పక్క కేసీఆర్ గారు ఎనిమిది వందల అడుగుల నుంచే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా తోడుకుంటా పోతుంటే, జూరాల దగ్గర నుంచి టీఎంసీ తోడుకుంటా పోతుంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో అధికారం నుండి ఏమి చేయకుండా వాళ్ళకు వదిలేశాడు. నేను అధికారంలోకి వచ్చాక పోతిరెడ్డిపాడుకి గతంలో ఉన్న కేటాయింపులు దాన్ని పూర్తి స్థాయిలో వన్ నాట్ వన్ టీఎంసీస్ మన కృష్ణా బేసిన్లో మన రాయలసీమ ప్రాంతానికి పోతిరెడ్డిపాడు ద్వారా అవగాహన ఉంటే, ఆ ఒప్పందం ఉంటే పూర్తి స్థాయిలో దాన్ని నేను వాడుకోవాలనే ఉద్దేశంతో నేను రోజుకు మూడు టీఎంసీలు తోడేదానికి నేను నా హయాంలో నేను చేశానని చెప్పి జగన్ గారు గర్వంగా చెప్తే అది రాయలసీమ ప్రాంతాలకి పూర్తి స్థాయిలో ఉపయోగపడుతూ నెల్లూరు వీటన్నిటికీ నీటి కొరత, పంతొమ్మిది లక్షల ఎకరాలకు పారుదల ఎంత రాయలసీమ ప్రాంతానికి ఉపయోగం. దానిపైన చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు అడిగారంట, ఈయన ఆపేశారంట. ఈయన పేరుకి నాలుగు సార్లు ముఖ్యమంత్రి. జగన్ గారు ఆ ప్రెస్ మీట్లో అడిగిన దానిపైన సమాధానం ఇంతవరకు రాలే. ఈ అమరావతిని అన్నాడు, ఈ అమరావతిని అన్నాడు అని చెప్పి మళ్ళీ ఇంకో దుష్ప్రచారం. రియాలిటీగా అమరావతిని కూడా ఏమనలా, అయ్యా మీరు చేసేదేంటయ్యా, ఉన్న వాటి ఉన్న భూములు తీసుకొని దానికి న్యాయం చేయండి అయ్యా, పూర్తి స్థాయిలో రైతులకు న్యాయం చేయండి అని చెప్పి అడిగితే ఇలాగ దుష్ప్రచారం. ఇప్పటికి ఏడు సంవత్సరాలైనా తాత్కాలిక భవనాల మీద నడుపుతుంటే ఇంకేమనాలి?
అమరావతి ప్రాంతం కంటే కూడా అమరావతి రైతులకు న్యాయం చేసి అంతిమంగా రాజధాని అనేది ఒకటి నిర్మించుకుంటే బాధ లేదు. అంతిమంగా రైతులకు న్యాయం చేయండి, వాళ్ళు రోజు రోడ్డు ఎక్కుతున్నారనేది మన బాధ. వీళ్ళకి అది చెప్పకుండా ఇంకోటి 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 అంటే దాని మీద కోడిగుడ్ల మీద ఏకలు వీకలే లాగా ఈరోజు ప్రెస్ మీట్లో రాయలసీమ ప్రాంతానికి మీరు చేసినటువంటి ద్రోహం పైన రాయలసీమ వ్యాప్తంగా బగ్గుమంటే మీ వ్యూహం బెడిసి కొడితే మీరు బోల్తాపడి ఇక ఈ ఇష్యూని టేక్ ఓవర్ చేసి దాన్ని డైవర్ట్ చేయాలని ఆలోచన చేయడం ఎంతవరకు సమంజసం? ప్రజలకు సమాధానం చెప్పకుండా డైవర్షన్ ఆమె కావాల్సింది. నిజానికి ఇంత డైవర్షన్ పాలిటిక్స్ మీరు ఎంత చేసినా ఎన్నో వ్యూహాలు పన్నారు ఈ సంవత్సరంన్నర రెండేళ్ల కాలంలో. ఈ రెండు సంవత్సరాల కాలంలో మీరు చెయ్యని ప్రయత్నం లేదు, మీరు చెయ్యని దుష్ప్రచారం లేదు. అసలు టోటల్గా జగన్ గారి పైన దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్న దుష్ప్రచారం కాలక్రమేణా కాలక్రమేణా కాలమే కడిగేస్తూ ఉంది. కాలమే ప్రజలకు సమాధానం చెప్తా ఉంది. జగన్ గారు ఏనాడు కూడా ఆయన బయటకు వచ్చి నేను నిప్పు నేను నిప్పు నేను నిప్పు అని చెప్పుకోరు. కాలమే ఆయన నిప్పులా ప్రూవ్ చేస్తుంది. మీరు బయటకు వచ్చి నేను నిప్పు నేను నిప్పు అని చెప్పుకుంటారు. కాలమేమో మీ మీద బురద చల్లుతూనే ఉంటుందా? కాలం మీ మీద నిజం చెబుతూ ఉంటుంది. మీ మీద బురద ఎవరు చల్లరు, వైసీపీ వాళ్ళు ఇంకోటి ఇంకోటి ఎవరు చల్లరు. మీరే కాలం చేతిలో చిక్కుకొని ఇది అయ్యా చంద్రబాబు నాయుడు గారి నిజస్వరూపం అని చెబుతారు. ఆ నిజస్వరూపం ఎక్కడ తెలిసిద్ది, ఇంకా పూర్తిగా తెలియకూడదు అని చెప్పి వెంటనే కాయిన్ నెంబర్ టూ అవతల మీద దుష్ప్రచారం చేయాలి. ఈ కాయిన్ నెంబర్ టూ మీరు వాడుతూ ఉంటారు. అది ఈనాటికి కూడా కొనసాగుతూ ఉంది. అది ఎన్ని రోజులు మీకు మీడియా ఉంది కాబట్టి మీరు ఏటు తిప్పుతాడు తిరుగుతున్నారు జనాలు అనుకుంటారు. కానీ అంతిమంగా పబ్లిక్కి నిజాలే తెలుస్తాయి, నిజాలే వాళ్ళు కోరుకునేది.